కుర్చీని మడత పెట్టి అంటూ కుర్రాల గుండెల్ని మడత పెట్టేసి కిసిక్ సాంగ్తో డ్రీమ్ గర్ల్గా మారిన శ్రీలీల తను చేసే ఒక్కో ఐటమ్ సాంగ్కి 2 కోట్ల వరకు తీసుకుంటుందంటూ వార్తల్లో నిలిచింది. రీసెంట్గా రిలీజ్ అయిన వైరల్ వయ్యారి సాంగ్కి గాను 2 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుందంటూ వార్తలు వచ్చాయి. ఇదంతా బాగానే ఉందనుకుంటే డెబ్యూ సినిమాతోనే బెస్ట్ యాక్ట్రెస్ అవార్డు అందుకున్న శ్రీలీలకి ఇప్పుడు హీరోయిన్ గా అవకాశాలు ఇవ్వడం మానేశారు. దాంతో తన మకాన్ని అందుకే బాలీవుడ్ కి మార్చేస్తోందన్న ప్రశ్నలు మొదలయ్యాయి. జరిగిన విషయం తెలిస్తే శ్రీలీల ఫ్యాన్స్ కూడా షాక్ తగులుతుంది. నిజానికి సోషల్ అవేర్నెస్ యాక్టివిటీస్ లో చురుగ్గా ఉండే శ్రీలీల అంటే చాలా మందికి ఇష్టం. కానీ అర్ధాంతరంగా తన కెరీర్ కి ఫుల్ స్టాప్ పడడానికి కారణం ఎవరు? లెనిన్ సినిమా నుంచి శ్రీలీలని తప్పించడానికి కారణాలేంటి? అసలు శ్రీలీల చేసిన ఘోరమైన తప్పేంటి? తల్లిదండ్రుల వివాదం శ్రీలీల కెరియర్ పై ప్రభావం పడిందా? టాలెంట్ ని ఎంకరేజ్ చేసే అల్లు అర్జున్ శ్రీలీలని ఎందుకలా కామెంట్ చేశాడు? శ్రీలీలకి అవకాశాలు ఆపడం వెనక ఏం జరిగింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీలీలలో మీకేం నచ్చిందనే విషయం ఏంటో కామెంట్ చేసి చివరి వరకు చూడండి. శ్రీలీల 2001 జూన్ 14న అమెరికాలోని డెట్రాయిట్, మిచిగాన్లో తెలుగు కుటుంబంలో జన్మించింది. ఆమె తల్లి స్వర్ణలత బెంగళూరులో ప్రముఖ గైనకాలజిస్ట్. శ్రీలీల చిన్నప్పటి నుంచి బెంగళూరులోనే పెరిగింది. ఆమె తల్లిదండ్రులు విడాకులు తీసుకున్న తర్వాత తల్లితోనే ఉంది. ఆమె భరతనాట్యం నేర్చుకుంది. 3 ఏళ్ల వయసులో డాన్స్ ప్రారంభించి 8 ఏళ్ల వయసులో అరంగేట్రం పూర్తి చేసింది. చిన్నతనంలో సినిమాలు, డాన్స్, బ్యాడ్మింటన్, ట్రావెలింగ్లో ఆసక్తి ఉండేది. బెంగళూరులో స్కూలింగ్, ఇంటర్మీడియట్ పూర్తి చేసిన శ్రీలీల ఎంబీబీఎస్ చదవడం స్టార్ట్ చేసింది. కానీ సినిమా అవకాశాల వల్ల ఆమె దృష్టి నటన వైపు మళ్ళింది. 2017లో ప్రీ యూనివర్సిటీ కోర్సులో ఉండగా చిత్రాంగద సినిమాలో చిన్న పాత్రతో సినీ రంగంలోకి అడుగుపెట్టింది. 2019లో కన్నడ సినిమా కిస్తో లీడ్ రోల్లో డెబ్యూ చేసింది. ఈ సినిమా బాక్సాఫీస్ విజయం సాధించి ఆమెకు SIIMA best female debut award తెచ్చిపెట్టింది. ఆ తర్వాత భరాతే సినిమాలో సిరిమురళితో కలిసి నటించింది. ఆ సినిమాలో ఆమె స్క్రీన్ ప్రెజెన్స్ ని విమర్శకులు కూడా పొగిడారు. 2021లో శ్రీలీల తెలుగు సినిమా పెళ్లి సందడితో టాలీవుడ్ లో అడుగుపెట్టింది. ఈ సినిమా విమర్శలు పొందినప్పటికీ ఆమె నటనకు మంచి మార్కులు పడ్డాయి. SIIMA most promising newcomer award వచ్చింది. 2022లో ధమాకా సినిమాలో రవితేజతో కలిసి నటించింది. ఈ సినిమా బాక్సాఫీస్ హిట్ అయి ఆమెకు సైమా బెస్ట్ యాక్ట్రెస్ అవార్డు వచ్చింది. 2023లో నందమూరి బాలకృష్ణతో భగవంత్ కేసరిలో నటించింది. ఈ సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద విజయం సాధించి ఆమెకు Filmfare best supporting actress nomination తెచ్చింది. కానీ స్కంద, గుంటూరు కారం, రాబిన్ హుడ్ సినిమాలు విమర్శల పాలై బాక్సాఫీస్ ఫెయిల్యూర్స్ గా నిలిచాయి. కానీ శ్రీలీల పుష్ప 2లో చేసిన ఐటమ్ సాంగ్ కిసిక్ లో ఆమె డాన్స్ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అయితే ఆ డాన్స్ గ్రేస్ చూసి ఇంప్రెస్ అయిన అల్లు అర్జున్ అయితే శ్రీలీలని తెలుగు అమ్మాయిలకి ఇన్స్పిరేషన్ అని పొగిడారు. ఆ పాటతో ఇండియాలో మొత్తం క్రేజ్ తెచ్చుకున్న Sreeleela Bollywood debut hot topic గా మారింది. ఆమె కార్తీక్ ఆర్యన్తో అనురాగ్ బసు డైరెక్షన్ లో రొమాంటిక్ డ్రామా ఆషికి 3లో నటిస్తోందని వార్తలు వచ్చాయి. దీంతో పాటు కార్తీక్ తో ఆమె డేటింగ్ లో ఉందంటూ సోషల్ మీడియాలో వీళ్ల పిక్స్ అయితే వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా కార్తీక్ ఫ్యామిలీ పార్టీలో శ్రీలీల డాన్స్ చేస్తూ కనిపించిన వీడియో బజ్ క్రియేట్ చేసింది. Sreeleela family demand is a very good doctor అని చెప్పడం ఆమె ఎంబీబీఎస్ బ్యాక్గ్రౌండ్ తో లింక్ అయ్యి ఈ రూమర్స్ కి ఊతమిచ్చింది.
అయితే ఈ డేటింగ్ విషయం పైన శ్రీలీల నుంచి ఎలాంటి స్పందన లేదు. ప్రేమ పెళ్లి అంటే ఎటువంటి మంచి అభిప్రాయం లేని శ్రీలీలకి ఫ్యామిలీతో ఎన్నో వివాదాలున్నాయి. ఆమె తల్లి స్వర్ణలత బెంగళూరులో గైనకాలజిస్ట్. ఆమె తండ్రిగా చెప్పబడే సురపనేని సుధాకర్ రావు 2021లో శ్రీలీల తన కూతురు కాదని, తన విడాకుల తర్వాత స్వర్ణలతకు శ్రీలీల జన్మించిందని ప్రెస్ మీట్లో చెప్పాడు. 2022లో స్వర్ణలతపై కోరమంగళలోని అపార్ట్మెంట్లోకి అనధికారికంగా ప్రవేశించిన కేసు, అనేకల్ పోలీస్ స్టేషన్లో యూనివర్సిటీ రిజిస్ట్రార్ని బెదిరించిన కేసు నమోదయ్యాయని రిపోర్ట్స్ ఉన్నాయి. కానీ ఈ కేసులపై శ్రీలీల స్పందించలేదు. ఈ వివాదాలు ఆమె పర్సనల్ లైఫ్ పై మీడియా దృష్టిని ఆకర్షించేలా చేశారు తప్ప ఇందులో నిజాలు లేవంటూ ఆమె తల్లి స్వర్ణలత చెప్పుకొచ్చారు. ఇక ఎన్ని కష్టాలున్నా అవన్నీ అధిగమించి ఇద్దరు వికలాంగ పిల్లలను గురు శోభితల్ని దత్తత తీసుకుంది. శ్రీలీల సోషల్ వర్క్ ని ఫ్యాన్స్ మెచ్చుకోవడంతో ఆమె చేసిన మంచి పనులు ట్రెండింగ్ లోకి వచ్చాయి. ఈ చర్యకి సోషల్ మీడియాలో భారీ ప్రశంసలు కూడా లభించాయి. ఇక శ్రీలీల సోషల్ మీడియా విషయానికి వస్తే హ్యాండిల్ శ్రీలీల 14 ఇన్స్టాగ్రామ్ లో 60 లక్షల మంది ఫాలోవర్స్ తో యాక్టివ్ గా ఉంది. ఆమె ఫోటోలు, డాన్స్ వీడియోలు, సినిమా అప్డేట్స్ వైరల్ అవుతుంటాయి. ఆమె డాన్సింగ్ స్కిల్స్ ముఖ్యంగా గుంటూరు కారంలో మహేష్ బాబుతో కుర్చీ మడతపెట్టి సాంగ్, పుష్ప 2లో కిసిక్ సాంగ్స్ లో ఆమె ఎనర్జీ అభిమానుల్ని ఆకట్టుకుంది. శ్రీలీల ఇప్పటి వరకు దాదాపు 10 సినిమాల్లో నటించింది. వీటిలో కిస్, పెళ్లి సందడి, ధమాకా, భగవంత్ కేసరి, పుష్ప 2 ప్రముఖమైనవి. ఆమెకు కిస్, పెళ్లి సందడి, ధమాకా గాను 3 సైమా అవార్డ్స్, భగవంత్ కేసరికి గాను ఒక ఫిల్మ్ఫేర్ నామినేషన్ వచ్చాయి. ఆమె తన MBBS ని కొనసాగిస్తూనే సినిమాలు రాణిస్తోంది. ఇది ఆమె డెడికేషన్ ని చూపిస్తోంది. ఎక్స్ లో ఆమె తాజా సినిమా రాబిన్ హుడ్ నితిన్తో కలిసి విమర్శలు పొందినప్పటికీ ఆమె డాన్స్, నటనకి మంచి పేరు వచ్చింది. ఆమె బిజీ షెడ్యూల్ వల్ల కొన్ని సినిమాలు తిరస్కరించినట్టు చెప్పి కవర్ చేసుకున్న నిజానికి అఖిల్ నెక్స్ట్ మూవీ లెనిన్ నుంచి మూవీ టీంని శ్రీలీల తప్పించి భాగ్యశ్రీ భోస్లేని రీప్లేస్ చేశారని, దీనంతటికీ కారణం శ్రీలీలనని, ఇదంతా ఆమె స్వయంకృత అపరాధమేనని చెప్పాలంటూ కెరియర్ హీరోయిన్ మంచిగా స్పీడ్గా ఉన్నప్పుడే తన హీరోయిన్ ఇమేజ్ని పోగొట్టుకుని ఐటమ్ సాంగ్ గర్ల్గా కుర్చీని మడతపెట్టి కిసిక్ వైరల్ సాంగ్స్ చేయడం వల్ల ఐటమ్ గర్ల్ ఇమేజ్ వచ్చి ఆ ఇమేజ్ సినిమాపై పడుతుందనే అభిప్రాయంతోనే శ్రీలీలని తప్పించారట మూవీ టీం. ఇక తన స్టడీస్తో బిజీగా ఉన్న శ్రీలీలకు కూడా ఇదే బాగుందని, హీరోయిన్గా 2-3 నెలలు చేస్తే ఇచ్చే ₹1 కోటి ఒక సాంగ్ ఇస్తుంటే ఇదే బాగుందని ఐటమ్ సాంగ్కి కమిట్ అవుతోంది. అయితే శ్రీలీల కంటే ముందు శ్రేయ, కాజల్, సమంతాలు కూడా ఇలానే ఐటమ్ సాంగ్స్ చేసి హీరోయిన్ అవకాశాలు పోగొట్టుకున్నారు. అలా ఐటమ్ సాంగ్స్ చేసిన తర్వాత మళ్ళా కెరియర్ అయితే అయిపోయింది. వాళ్ళు ఇంకా 10 సంవత్సరాలు హీరోయిన్ గా చేశాకే చేశారు. కానీ ఈమె ఇంకా 10 సినిమాలు కూడా చేయకుండా ఇలా చేయడం శ్రీలీల కెరియర్ కే ప్రమాదం అని చెప్పాలి. శ్రీలీల కెరియర్ ఒక స్పీడ్ బ్రేకర్ లేని రైడ్ లాగా సాగి 23 ఏళ్ల వయసులో టాలీవుడ్ లో టాప్ హీరోయిన్ గా వెలిగింది. ఆమె style, dance, screen presence, social work ఆమెకు అభిమానుల దగ్గరకు చేశాయి. బాలీవుడ్ డెబ్యూ కార్తిక్ ఆర్యన్తో రొమాన్స్, ఫ్యామిలీ కాంట్రవర్సీలు ఆమెను ట్రెండింగ్ లో ఉంచాయి. ఆమె నెక్స్ట్ సినిమాలు ముఖ్యంగా హరీష్ శంకర్ ప్రాజెక్ట్ ఆమెను ఇంకా పైకి తీసుకెళ్తాయని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. మీకు శ్రీలీల గురించి ఏదైనా ఆసక్తికర విషయం తెలిస్తే కమెంట్స్లో షేర్ చేయండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.